హాయ్ హలో అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో మీరు కూడా చాలా చాలా బాగుండాలి. సో ఇవాళ రెసిపీ వచ్చేసి మనకి ఇడ్లీ కానీ లేదా పొంగల్ కానీ సాంబార్కి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. సో నేనైతే ఇవాళ పొంగల్కి సాంబార్ కాంబినేషన్ చేశాను. మీకు ఆల్రెడీ పొంగల్ అయితే రెసిపీ పెట్టాను. ఇప్పుడు సాంబార్ కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది చిన్న ఉల్లిగడ్డతో సాంబార్ అండి. వీడియో స్టార్ట్ చేద్దామా మరి? ఇక్కడ మనము ముందుగా కుక్కర్లో కందిపప్పు ఉడకపెట్టుకోవాలండి. మనము ఈ కందిపప్పు ముందుగా ఉడకపెట్టుకుంటే బాగా కుక్ అవుతుంది సాంబార్ అయితే. సో ముందుగా ఇలా బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. చెప్పాను కదండి, మనము ఏ బేడలు కడిగినా కూడా మనము ఇంట్లో ఉన్న మొక్కలకి వేస్తే మంచిగా వస్తాయండి మొక్కలు. ఈ టిప్ మీరు కూడా పాటించండి నచ్చితే. సో ఈ విధంగా బేడలు కడిగి కుక్కర్లో పెట్టుకున్న తర్వాత అందులో కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా నూనె ఒక టేబుల్ స్పూను, అలాగే పసుపు కొంచెం. నూనె ఎందుకు వేస్తాము అంటే మనము పప్పు బాగా తొందరగా ఉడికిపోవాలి అనేసి వేస్తామండి. ఇప్పుడైతే కుక్కర్ పెట్టుకొని పప్పు ఉడికించుకుందాము. అంతలోగా మనకు ఈ చిన్న ఉల్లిగడ్డలను పొట్టు తీసి ఇలా కడిగి పక్కన పెట్టుకోవాలి. చిన్న ఉల్లిగడ్డలు చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. మనం వేటిలో కూడా సాంబార్కి అలా వేసామంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా మనము కట్ చేసుకొని నీట్గా పెట్టుకోవాలి.
ఇక్కడ చిన్న ఉల్లిగడ్డతో పాటు స్ప్రింగ్ ఆనియన్ కూడా కొద్దిగా తీసుకున్నానండి సాంబార్కి, టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే 2 మీడియం సైజు టమాటా కూడా తీసుకొని కట్ చేసి ముక్కలుగా పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే మనకు ముందుగా ఉడికించుకున్న పప్పు అయితే చూసుకొని ఉడికిందా లేదా అని చూసుకోవాలండి. బాగా ఉడికిన తర్వాత మనము దాన్ని ఇంకొక బౌల్లోకి తీసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ తీసుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ అయితే ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మనము చిన్న ఉల్లిగడ్డలు అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలండి. అలాగే వెంటనే టమాటా కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు బాగా వేయించుకున్న తర్వాత అందులో 2 రెమ్మల కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఉప్పు చూసుకుని వేసుకోవాలండి. మనం ఆల్రెడీ పప్పు ఉడికించుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి సో తగినంత అయితే యాడ్ చేసుకొని ఇప్పుడైతే ఒక కాల్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసుకోవాలి.
ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. ఇలా ఒకసారి అన్నీ బాగా కలుపుకొని మనం ముందుగా ఉడకపెట్టుకున్న పప్పునైతే ఇందులో యాడ్ చేసుకోవాలండి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనకి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనము కన్సిస్టెన్సీ చూసుకోవాలండి, సాంబార్ ఎంత కావాలి అనేసి. అలా అనేసి ఎక్కువ వాటర్ వేసామంటే మరీ వాటరీగా ఉంటుంది. సో చూసి మనము వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఒక కాల్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసామంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. స్పైసీని బట్టి మీరు కారం అనేది యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను, ఒక కాల్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్. సో ఈ విధంగా నేను వాటర్ అయితే ఇంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు యాడ్ చేసుకున్నాను. సో ఈ విధంగా యాడ్ చేసుకున్నాక మనము టేస్ట్ అయితే చూసుకుందామండి. ఇన్ కేస్ ఏమైనా ఉప్పు కారం కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. అలాగే మనము ఇక్కడ కొద్దిగా ఒక పించ్ ఇంగువ వేసాము అంటే మనకి సాంబార్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత మనము కుక్కర్ అయితే పెట్టుకుందామండి. మనకి ఇక్కడ ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది కాబట్టి 2 నుంచి 3 విజిల్ వరకు పెట్టుకుంటే సరిపోతుంది. సో చూసారా అండి, వేడి వేడిగా మన చిన్న ఉల్లిగడ్డతో సాంబార్ అయితే రెడీ చేసేసాము. చాలా బాగుంటుందండి సాంబార్ అయితే, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనము ఏదైనా ఇడ్లీ కానీ ఇలా పొంగలికైనా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చిందా అండి మీకు? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కావాలి అంటే నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే ఇప్పుడు పొంగల్ విత్ చిన్న ఉల్లిగడ్డతో సాంబార్ అయితే చేసి ఎంజాయ్ చేస్తున్నా. మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. Thanks for watching.